అతిథి దేవో భవ అంటే మన ఇంటికి వచ్చిన అతిథులను దేవుళ్లలా చూసుకోవాలి. ఇది మన సంస్కృతి. కాని మన దేశ పరువును మంటగలుపుతూ కొందరు ఆకతాయిలు చేసే పనులు, ఆ తర్వాత మన నాయకులు మాట్లాడే మాటలు వింటే మన తల సిగ్గుతో దించుకోవాల్సి వస్తుంది. ఇటీవల మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఉమెన్స్ క్రికెట్ వరల్డ్ కప్ కోసం వచ్చిన ఇద్దరు ఆస్ట్రేలియా మహిళా క్రికెటర్లను ఒక ఆకతాయి వేధించాడు. తమ హోటల్ నుండి బయటకు వెళ్లిన వాళ్లను వెంబడించి అసభ్యంగా ప్రవర్తించాడు. మన దేశానికి అతిథులుగా వచ్చిన వాళ్లకి ఇలాంటి అవమానం జరగటం అత్యంత సిగ్గుచేటు. అయితే ఇండోర్ పోలీసులు ఈ విషయంలో చాలా వేగంగా స్పందించి గంటల వ్యవధిలోనే ఆ నిందితుడిని అరెస్టు చేసి జైలుకు పంపారు. ఇక్కడి వరకు బాగానే ఉంది. కానీ ఈ సంఘటనపై అక్కడి మంత్రి కైలాష్ విజయవర్గీయ గారు స్పందించిన తీరు విని మీరు షాక్ అవుతారు. ఆయన ఏమన్నారో తెలుసా? ఆటగాళ్లు చాలా పాపులర్, వాళ్లకి అభిమానులు ఎక్కువగా ఉంటారు. అలాంటప్పుడు వాళ్లు బయటకు వెళ్లే ముందు స్థానిక అధికారులకు చెప్పాలి కదా. కనీసం తమ కోచ్కి కూడా చెప్పకుండా బయటకు రావటం వాళ్లు చేసిన పొరపాటు అని అన్నారు. అంతేకాదు, ఇంగ్లాండ్లో ఒక ఫుట్బాల్ ప్లేయర్ను అభిమానులు చుట్టుముడితే బట్టలు చిరిగిపోయాయని, అలాంటివి సహజమే అన్నట్టుగా పోల్చారు.
तो हमारी सिक्योरिटी या लोकल एडमिनिस्ट्रेशन को बता के निकलें, क्योंकि क्रिकेट खिलाड़ी का बड़ा क्रेज़ है और क्रिकेट खेल ऐसा खेल है जैसे जो इंग्लैंड के अंदर फुटबॉल खिलाड़ियों का, मैंने फुटबॉल खिलाड़ियों के कपड़े फटते हुए देखे।
ఆశ్చర్యంగా ఉంది కదా? అంటే తప్పు చేసిన వాడిని వదిలేసి బాధితులదే తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు ఈయన. ఆడవాళ్లు బయటకు వెళ్లాలంటే పోలీసులకు చెప్పి వెళ్లాలా? భద్రత కల్పించాల్సిన ప్రభుత్వమే ఇలా బాధ్యతారాహిత్యంగా మాట్లాడితే ఎలా? ఇది జరిగిన సంఘటనను సమర్థించడమే కాదు, అభిమానులు ఉంటారు, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇది బాధితులను మరింత అవమానించినట్టు కాదా? మంత్రిగారి మాటలు వింటుంటే తప్పు నీది కాదు, నువ్వు వేసుకున్న బట్టలది అన్నట్టుగా ఉంది. వ్యవస్థను సరిదిద్దడం చేతకాక బాధితులపైనే నెపం నెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడవచ్చా? ఈ విక్టిమ్ బ్లేమింగ్ మనస్తత్వంపై మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని మీరు భావిస్తే ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి.